నాదని రమ్మని ముందుకు రమ్మని వాళ్ళకి మీద కేసు పెట్టిస్తాం ముందు.
ఆ, అది అది మేము అది ఆ, ఉమ్.
మీరు రాసియండి మేడం ఒకటి, ఈ విధంగా తప్పితే జరిగింది ఇక్కడ, చాలా పురాతనమైన శాసనాలు ఇట్లా చేసినారు.
ఇది ఇవి
నేను
అందులో
తొలగించడం తప్పు.
చేస్తా.
ఈయన కూడా ఉన్నాడు, ఎవరు సర్పంచ్ కూడా ఉన్నాడు.
ఆ, ఆ.
మీరు ముందు ఉన్న వాళ్ళంతా ఎవరు రారు. మీరు ముందు వచ్చి చేపించి
అవును, మీరు గట్టిగా ఉండండి.
ఇంగో,
ఇప్పుడు పర్మిషన్
మీరు స్టా-
మీరు ఏం చేయాలంటే ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళని ఎత్తపై కేసులు పట్టే పని మాది.
తీసుకోవాలండి, అవి తెచ్చి పెట్టండి, ఇవన్నీ క్లీన్ చేపియండి, మొత్తం చేపియండి.
ఇప్పుడు ఇవంతా క్లీనింగ్ చేయించేసి మీరు ఆ శాసనాలన్నీ ఈడ పెట్టి, స్వామి
ఎవరు ముందుకు వస్తే వాళ్ళ మీద కేసు పెడతాం. ఇప్పుడు రమ్మని చెప్పండి, ఎవరి దగ్గర పట్టా ఉందో రమ్మని చెప్పండి.
ఎవరు వస్తారో వాళ్ళ మీద కేసు వేయండి.
అర్థమైందా?
మీరు అట్లా అడగవకండి మేడం, ఎవరు ముందుకు వస్తే వాళ్ళ మీద కేసు రాసిన ముందు రాసియండి ముందు, అంతే లేదు.
ఆ. కేసు అదే సార్, నేను చెప్పినా కదా కేసు పెడతాను సార్ తోనే.
ఇది ఇక్కడ ఈ ముక్క ఒకటి మీద ఒకటి పడడం వల్ల కట్ అయిపోయింది.
ఇది ఈ కన్నడనా సార్? తెలుగేనా? ఆహా.
కలెక్టర్ గారి ఆదేశాలతో చెరిగిపోతున్న చరితకు జీవం పోసిన పురావస్తు శాఖ మరియు impact. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయ సమీపంలో కోట వీధిలో పురాతన శిలాశాసనాలు ఈ మధ్యకాలంలో అల్లాపురం రోడ్డు శివారులో పడివేశారు అన్న సమాచారం తెలుసుకున్న కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఉమ్మడి అనంతపురం కర్నూలు జిల్లాల పురావస్తు శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ రజిత గారు మరియు ఇంపాక్ట్ జిల్లా కో కన్వీనర్ శ్రీనివాసులు గారు, కుందుర్పి తహసీల్దార్ ఎస్పీ శ్రీనివాసులు గారు మరియు కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ ఆఫీసర్ నాగేష్ గారు, పంచాయతీ సెక్రటరీ మహమ్మద్ రఫీ గార్లను పురమాయించి వెంటనే రక్షణ చర్యలు చేపట్టాలని తెలియజేశారు. శాసనాలను పరిశీలించడానికి వచ్చిన అధికారులు స్పందిస్తూ స్థలం కబ్జా చేసిన వ్యక్తులపై కేసులు నమోదు చేస్తాం, తొలగించిన శాసనాలను ఎక్కడ ఉన్నవి అక్కడే పెట్టాలి, ప్రభుత్వ స్థలాన్ని ఇష్టరాజ్యంగా కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవు, కోటగోడులను, బురుజులను, ఆలయాలను ధ్వంసం చేసిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన అధికారులు. ఈ సందర్భంగా అధికారులతో పాటు పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని పురాతన శాసనాలను పరిశీలించి వెంటనే కుందుర్పి గ్రామ సర్పంచ్ భర్త రామ్మూర్తి గారిని తదితర పుర ప్రముఖులను రప్పించుకుని ఘనచరిత్ర కలిగిన శిలాశాసనాలను, కట్టడాలను, దేవాలయ స్థలాలను ఆక్రమణ కోసం ఇలాంటి చర్యలకు పాల్పడితే ఎంతటి వారైనా ప్రభుత్వ నిబంధనల మేరకు అట్టి వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని కుందుర్పి గ్రామ సర్పంచ్ భర్త రామ్మూర్తి గారికి మరియు ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. వెంటనే శిలాశాసనాలను యథాప్రకారం ఉన్న స్థలంలోనే ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇందుకు స్పందించిన గ్రామ సర్పంచ్ భర్త రామ్మూర్తి గారు వెంటనే శిలాశాసనాలను యథాప్రకారం ఉన్న చోటనే తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శాసనాలను పరిశీలించడానికి వచ్చిన అధికారులకు మరియు కలెక్టర్ గారికి కుందుర్పి గ్రామ ప్రజలు పురాతన కట్టడాలను, ఆలయాల పరిసరాలను ఆక్రమించుకున్న వారి నుండి స్థలాలను ఖాళీ చేయించి పరిరక్షించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అధికారులకు కుందుర్పి మండలానికి చెందిన ప్రముఖులు చరిత్రకారుడు గురువేపల్లి నరసింహులు, గోనిమానతోట ఓబులేసు, తలారి కామన్న, స్టూడియో కృష్ణ, బొమ్మలనాయుడీశ్వర స్వామి దేవాలయ అర్చకులు శివస్వాములు కృతజ్ఞతలు, ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి, పురావస్తు శాఖ వారికి, ఇంపాక్ట్ వారికి గ్రామ ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పురావస్తు మరియు ఇంపాక్ట్ వారు పలు పురాతన ఆలయాలను, కోనేరులను పరిశీలించి ముఖ్యంగా కావాలనే కొంతమంది స్వార్థపరులు బాగున్న దేవాలయాలను ధ్వంసం చేసినట్లు గ్రహించారు. అలాంటి వారిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మరిన్ని కోటబురుజులు, కోనేర్లను, దేవాలయాలను సందర్శించి వాటికి కూడా రక్షణ చర్యలు చేపట్టే విధంగా జిల్లా కలెక్టర్ వారి దగ్గర అలాగే కళ్యాణదుర్గం ఆర్డీఓ వారితో మాట్లాడి చర్యలు చేపడతామని తెలియజేశారు. మరింత పురాతన శిలాశాసనాల ముఖ్యమైన సమాచారం గురించి అధికారులు మరియు పుర ప్రముఖుల ద్వారా మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఇది కడలిపి తెలుగు శాసనం ఇది. అయితే దీనికి దీని గురించి కొంత చాలామంది అడిగినప్పుడు నేను ఏమన్నారంటే అక్కడ టిప్పు సుల్తాన్కు మదకరి రాయరికి ఇది కూడా ఒడంబడి జరిగి చెప్పేసి రాశారు అన్న అన్నారు. కానీ దీంట్లో ఏమో నాకు తెలియదు. అయితే పురోశాఖలు చూసినప్పుడు కూడా దీంట్లో ఏమంటే సరిగా అక్షరాలు కనబడడం లేదని చెప్పేసి రాశారట పురోశాఖ వాళ్ళు కూడా. అది విషయం. ఇక్కడ మరి అక్కడ ఉన్నటువంటి తీసుకొచ్చి ఇక్కడ పర్యవేక్షణ పర్యవేక్షణ జరిగింది కాబట్టి ఆ రోజు నేను చూశాను కాబట్టి అందరికీ ఫోన్ చేశాను మేడం నేను. ఇది పరిస్థితి ఇది విషయము. ఇది మొత్తానికి కూడా కుందుర్పి సంస్థానం సంబంధించిన విషయం.
అది కాశీ గోత్రంది.
ఉమ్,
రెండవది వచ్చేసి నరసాపురం కట్ట, మూడవది వచ్చేసి జాబరి కట్ట, అహోబుల నరసింహస్వామి కట్ట, నాలుగవది వచ్చేసి తల్లి కట్ట అని అది గోసికరి ఎనిమిది వాళ్ళది దొర వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
ఇవి ఇవి దేవాలయాల కంటే చాలా పవిత్రమైన మేడం ఇవి.
అవును, ఎందుకు చేశారు మరి ఇలా చేయడం ఎలా?
ఏమో మేడం అది ఎట్లా చేసినారేమో.
అవగాహన లేక కాదు, ఊరు మధ్యలో ఉన్నప్పుడు ఎలా చేస్తారు? ఆ? లేదు, మూడు ముక్కలు అయిపోయింది.
ముట్టుకుంటే ఏముంది, జరిపి ఇంకొంచెం ఇట్లా జరపాల్సి ఉంటుంది.
సరే, ముందుగా ఒక మాట, ఇక్కడ మన తహసీల్దార్ సార్
ఇక్కడే ఇక్కడే జరిపింటే సరిపోయేది కదా.
సార్. ఇప్పుడు ఎంఆర్ఓ సారు మనకు ఇట్లా ఇది సార్, ఇది గ్రామకంఠం ప్లేస్లో ఏదో పురావస్తు శాఖ ఏదో లింక్
ఉన్నారు, ఎస్ఐ సార్ ఉన్నారు. సరే, మాకు ఒక మాట చెప్పి సార్, ఇట్లా ఇల్లు కట్టుకో, ఏదో ఒకటి మీరు చేసి ఆ?
పెట్టించాం,
ఆ?
ఉంది.
మాఘమాసంలో పెట్టించారు.
మీరు అట్లా చెయ్యొద్దండి, తప్పు
మీరు కూడా
లేదు
ఇది మాగమే ఇప్పుడు స్టార్ట్
అసలు. మీరు
అసలు
అయింది.
చదువుకున్నారా?
పెట్టేస్తాం సార్.
మరి మీరు చదువుకున్నారా?
కాదండి రామ్మూర్తి గారు, ఇప్పుడు ఇట్లా ఈ బురుజును ధ్వంసం చేయడం కూడా చాలా నేరము.
ఆ? ఆ? నేరం అసలు.
అది మేము కాదు సార్, అది
ఆ?
ఇదంతా ఎవరు
ఇప్పుడు ఇది
మేము కాదు సార్ అది.
చేసినారు ఇదంతా?
కాదు, ఇప్పుడు ఇది కోట, కోటకి ద్వారం సార్.
ఒకవేళ మీరు కాకపోయినా మీరు సర్పంచ్ భర్తగా, సర్పంచ్గా, యాక్టింగ్ సర్పంచ్గా బాధ్యత మీదే కదా చూసుకోవాల్సింది.
అంటే మేడం ఇదంతా ఆక్రమణ చేసుకున్నారు సార్, ఇదంతా కాదు కాదు ఆక్రమణలు చేసుకున్నారు అదంతా.
కాదు రామ్మూర్తి గారు,
అది ఓల్డ్ గా బురుజు, అది అక్కడ ఒకటి అక్కడ ఒకటి నేను
ఆ? ఆ? ఇప్పుడు కోట ఉంది
మీరు
ఇళ్ళకి
ఎందుకు?
యాక్టింగ్ సర్పంచ్గా బాధ్యత మీదే కదా అంటున్నా, ప్రొటెక్ట్ చేయాల్సింది.
ఒక కోట నిర్మాణం ఎప్పుడు జరిగింది ఏంటిదనే చరిత్ర ఉంటది, మన కోట చరిత్ర ఉంటది. ఇప్పుడు ఏమైంది?
పెట్టిద్దాంలేండి, పెట్టించేస్తాం
ఎట్లా తీస్తారు మీరు? ఎవరిని అడిగారు అసలు? ఆ?
పెట్టించేస్తాం లేండి
ఇట్లా చేయడం తప్పు.
మేడం, మీరు రిటర్న్ ఏదన్నా రాసి ఇచ్చిపోండి ఎస్ఐ గారికి.
అదే నేను అడిగేది అడుగుతున్నా.
ప్రొటెక్ట్ చేయకుంటే ఇవన్నీ ఇట్లే పోతాయి.
ఆ, ఆ.
అంతే, ఇంకా ఇక్కడ ఎవరికి వస్తుంది?
సార్. అది యాక్చువల్గా
ఇప్పుడు ఆమె రాసిందంటే ఎస్ఐ ఇప్పుడు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్
అయితే కేసు కట్టాలా నేను?
పెట్టించేస్తాం
కట్టాల్సిందే. ఇంకా మీరు ఏదో సింపుల్గా
ఇప్పుడు ప్రాపర్టీ డ్యామేజ్
పెట్టించేలేండి మేడం.
చెప్తున్నారు. ఇప్పుడు ఈ స్థలం ఇప్పుడు అది
ఇట్లా అది పురావస్తు శాఖ
ఇక్కడే పెట్టేయండి
అవి ఉంటేనే ఇదంతా ఎవరు
అంతా,
రామ్మూర్తి గారు, ఈడే పెట్టించండి.
కబ్జా చేయకుండా అట్లే ఉంటుంది.
ఉమ్?
అవి కానీ
అదంతా పబ్లిక్.
ఇక్కడే పెట్టించు.
తీసేసినట్టే కబ్జా చేస్తారు. ఎప్పటి నుంచి వచ్చి గుడిసెలు వేసుకుంటారు, నొక్కేస్తారు
రామ్మూర్తి గారు,
సార్.
వాటికి అన్నిటికీ.
మీరు ఇక్కడ పెట్టండి, సెంటర్లో పెట్టేయండి.
కొంచెం
సెంటర్లో పెట్టించి ఈ స్థలం అంతా కూడా ప్రొటెక్టెడ్ ఏరియా కింద పెట్టేయండి.
ఫెన్సింగ్, ఒక
ఆ, దాని హిస్టరీ
ఎవరు
ఫెన్సింగ్ పెట్టి
రాసి మేము బోర్డు రెడీ చేస్తాం.
కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఎన్క్రోచ్మెంట్లు అనేది ఉండకూడదు.
సరేలేండి, పెట్టించే పెట్టించేస్తాం.
పూర్తిగా మీరు మీకు చేతనైతే కాంపౌండ్ వాళ్ళు కట్టేయండి, లేకపోతే అట్లీస్ట్ దీన్ని మన ఒక దిమ్మె
ఒక కాంపౌండ్ ఎక్కువైతే సార్
కాంపౌండ్ వద్దులేదు మేడం,
వీటిని
మేడం వచ్చి చూసిన తర్వాత ఇప్పుడు తెచ్చి పెట్టిన తర్వాత మీరు
ఫెన్సింగ్
ఆ, ఆ, సరే.
అవన్నీ ఖాళీ చేయండి మేడం. క్లియర్గా ఉండని, ఇది ఎవరికి ఇండ్లకి ఇవ్వకుండా
ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి మేడం
ఆ,
ఈ ప్లేస్ అంతా వాళ్ళకి ఎవరికైనా దేనికైనా ఉపయోగపడుతుంది,
అంతా ఇదంతా ప్రొటెక్టెడ్ ఏరియా కింద
ప్రొటెక్ట్.
వేరే విధంగా పని ఊరికి పనికి వస్తుంది అంతవరకే.
బోర్డు పెట్టేయండి మేడం, సరిపోతుంది.
ఊరికి అంతే సార్.
ఇవన్నీ తీసేసుకోమని చెప్దాం అంతే.
అంతే.
మీరు వచ్చి ఇంకోసారి వచ్చి చూడండి,
ఇప్పుడు
ఆ, సరే సరే, ఓకే.
అన్నీ క్లీన్ చేపిస్తాం అంతే. ఇదంతా ఖాళీ, అది ఏం లేకుండా చేసి ఎవిక్షన్ అనేది ఏం లేదు.
ఒకటి ఎవిక్షన్ సార్, ఏమైనా ఉంటే ఎవిక్షన్ ఏమన్నా
మీరంతా గ్రామనంతా మీది,
ఇదంతా ఏం లేదు సార్, ఊరికే
పొరంబో.
గ్రామనంతా నాదని రమ్మని ముందుకు రమ్మని వాళ్ళకి మీద కేసు
గ్రామకంటే.
ఆ, అది అది మేము అది ఆ, ఉమ్,
పెట్టేస్తాం ముందు. మీరు రాసియండి మేడం ఒకటి, ఈ విధంగా తప్పితే జరిగింది ఇక్కడ, చాలా పురాతనమైన శాసనాలు ఇట్లా చేసినారు.
ఇది ఇవి
నేను
అందులో
తొలగించడం తప్పు.
చేసేస్తా.
ఈయన కూడా ఉన్నాడు, ఎవరు సర్పంచ్ కూడా ఉన్నాడు.
ఆ, ఆ.
మీరు ముందు ఉన్న వాళ్ళంతా ఎవరు రారు. మీరు ముందు వచ్చి
అవును, మీరు గట్టిగా
సరేలేండి సార్,
చేపించి
ఉండండి.
ఇంకా
ఇప్పుడు పర్మిషన్
పెట్టించేదిలేండి సార్,
మీరు ఏం చేయాలంటే ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళని ఎత్తపోయి కేసులు పట్టే బాధ్యత మాది.
తీసుకోవాలండి, అవి తెచ్చి పెట్టండి, ఇవన్నీ క్లీన్ చేపియండి మొత్తం చేపియండి.
పెట్టేస్తాంలేండి సార్.
ఇప్పుడు ఇవంతా క్లీనింగ్ చేపించేసి మీరు ఆ శాసనాలన్నీ ఈడబెట్టి స్వామి
ఎవరు ముందుకు వస్తే వాళ్ళ మీద కేసు పెడతాం. ఇప్పుడు రమ్మని చెప్పండి, ఎవరి దగ్గర పట్టా ఉందో రమ్మని చెప్పండి.
ఎవరు వస్తారో వాళ్ళ మీద కేసు ఇంకా.
అర్థమైందా?
మీరు అట్లా అడగవకండి మేడం, ఎవరు ముందుకు వస్తే వాళ్ళ మీద కేసు రాసి ముందు రాసియండి ముందు, అంతే లేదు.
ఆ, కేసు అదే సార్, నేను చెప్పినా కదా కేసు పెడతాను సార్ తోనే.
అంటే దొరుకు ఎవరికి ఉండదు.
ఇది ఏం తమాషా ఆషామాషి ఖాళీ స్థలం అంతే కబ్జా కొట్టేకి ఏదైనా ఆస్తి తాతల ఆస్తి ఏదేమన్నా
కట్టెలు గిట్టెలు అని తీపండి, తెచ్చి పెట్టండి సార్, మీరు
మొత్తం ఇదంతా క్లీనింగ్
పెట్టేసాలేండి సార్,
పెట్టియండి. మీరు
చేపి సర్పంచ్ గారు.
పెట్టేసాలేండి సార్.
అనవసరంగా వాళ్ళు ఎవరో చెప్పిన మాటలు విని అనవసరంగా మీరు
రామూర్తి
లేదు లేదు పెట్టేసాను, పెట్టేసాలేండి.
ఇన్వాల్వ్ అయినారు. చాలా పెద్ద కేసు అవుతుంది ఇది. నేనైతే మ్యాజిస్ట్రేట్కి చెప్తున్నాను, మేడం చెప్తాను, మీరు రిటర్న్ రాసి ఇచ్చుకోండి మేడం.
ఓకే,
ఎవడు ముందుకు వస్తే వాని మీద కేసు పెట్టేస్తాం అంతే సార్.
సరే, నేను రాసిస్తాను.
అది రికార్డ్ చేసుకున్నారు సార్, చెప్తున్నాను కదా,
సరే సార్, నేను ఖచ్చితంగా అంతే.
నేను ఇప్పుడే
ఇది
అదే.
లెటర్
జరగాల్సిందే.
చెప్పండి.
నా పేరు doctor V Rajitha, assistant director archaeology and museums, ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా సంబంధించి ఇక్కడ ఈ విషయం కుందుర్పి గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే శాసనాలు, శిలాశాసనాల ధ్వంసం అని మాకు పేపర్లో న్యూస్ రావడంతో వెంటనే స్పందించి మేము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మరియు ఇంటాక్ కో కన్వీనర్ గారు కృష్ణమూర్తి గారు కలిసి మేము మా స్టాఫ్ అంతా వచ్చి విజిట్ చేయడం జరిగింది.
ఇది గత కొద్ది కాలంలో ఇక్కడ క్లీన్ చేయడానికి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టడం జరిగిందని చెప్తున్నారు గ్రామస్తులు. వాళ్ళని అందరినీ అడగగా ఆ విషయం చెప్తున్నారు. కానీ ఆ శాసనాలు చాలా విలువైనవి, మన చరిత్రకు ఆధారాలు. అలాంటి శాసనాలను ధ్వంసం చేయడం కానీ అక్కడ పెట్టడం కానీ అది చాలా విపరీతమైన విషయంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము అది వాటిని సంరక్షించి యథాస్థితిలో ఆ స్థలంలోనే పెట్టేయడం జరుగుతుంది, పెట్ట పెడదామని చెప్పారు. దాంతోపాటు మేము ఈ గ్రామంలో ఉన్న ప్రాచీన దేవాలయాలని మరియు కోనేరులను కూడా సందర్శించడం జరిగింది. వాటి అన్నింటిని కూడా మేము కాపాడి కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి వీటిని కాపాడే బాధ్యతగా మేము కూడా గ్రామస్తులతో పాటు ఏం కోట బురుజులు కావచ్చు, తర్వాత ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్న దేవాలయాలు అనాదరణకు గురైన శిలా విగ్రహాలు కావచ్చు, శాసనాలు ఇంకేమైనా ఉన్నా కానీ వాటన్నింటిని కూడా పరిరక్షించి ఒక సరైన ప్లేస్లో పెట్టి దేవాలయాలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరికి కూడా ఉందని తెలియజేస్తూ నమస్కారం.
కో కోట బురుజులు కోట బురుజులు.
నమస్కారం అండి. నా పేరు కృష్ణమూర్తి, ఇంటాక్ కో కన్వీనర్, అనంతపురం జిల్లా తరఫున పనిచేస్తున్నాను. ముఖ్యంగా మేము ఈ పురావస్తు సంపద, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ విషయంలో ఎటువంటి విషయం తెలిసినా కానీ ముందుంటాం వీటిని ప్రొటెక్ట్ చేయడానికి. ఈరోజు డాక్టర్ రజిత గారితో కలిసి రావడం అనేది జరిగింది. మాకు ఈ శాసనాలు అన్నీ తొలగించినారనే విషయం ఈరోజే తెలిసింది. దాంతో వెంటనే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. చూసి చాలా బాధాకరంగా అనిపించింది. ఎందుకంటే ఒకటి అందులో కొంచెం విరిగిపోయిన పరిస్థితుల్లో కూడా కనపడింది శిలాశాసనం. కాబట్టి దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇటువంటి పని చేసినారో వాళ్ళని అందరినీ కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. వాళ్లకు దాన్ని యథాస్థానంలోనే పెట్టి దానికి జాగ్రత్తగా కట్టగట్టించి ప్రిజర్వ్ చేసే బాధ్యత కూడా వాళ్ళే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ కుందుర్పి అనేది ఒక చారిత్రక సంపదకు నిలయంగా అనిపిస్తుంది. ఇక్కడ కోనేర్లు కావచ్చు, బురుజులు కావచ్చు, వీరభద్రస్వామి దేవస్థానము, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, ఆంజనేయ స్వామి దేవస్థానము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా దేవస్థానాలు ఉన్నాయి. చారిత్రక విషయాలు ఎంతో ఉందనే సంగతి మనకు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. దీన్నంతా కూడా బయటికి తీసి మన చారిత్రక సంపదను కాపాడుకునే బాధ్యతకు గ్రామస్తులు కూడా తగు విధమైన సహకారం అందించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఎవరైతే దురాక్రమణలు చేసినారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా కలెక్టర్ గారికి దగ్గర నుండి ఆదేశాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. పూర్తిగా ఈ వీటినన్నింటినీ పురావస్తు శాఖకు సంబంధించి ఎటువంటి స్థలమైనా సరే పర్మిషన్ లేకుండా ఎవరు కూడా దాన్ని ఆక్రమించుకునే దానికి అవకాశం లేదు, దురాక్రమణ చేయడానికి అవకాశం లేదు. దీనిపైన కఠిన చర్యలు తీసుకుని వాళ్ళని శిక్షించే విధంగా వరకు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా చెప్తున్నాము, ఇందు ముఖంగా అందరికీ తెలియజేసి ఏమనగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటివి మీరు ఆక్రమించేదానికి ప్రయత్నాలు చేయొద్దండి. మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా వేరే వేరే కార్యక్రమాలు కావాలంటే రెవెన్యూకి సంబంధించిన పొలాలు, భూములు ఎన్నో ఉన్నాయి, వేస్ట్ భూములన్నీ. అట్లాంటి వాటిని కలెక్టర్ గారి ద్వారా, తహసీల్దార్ గారి ద్వారా మీరు తీసుకొని వాటిలో మీరు ఏదో మీ కార్యక్రమాలకు చూసుకునే రకంగా మీరు చూడండి. అంతేగాని ఇట్లాంటి చారిత్రక సంపదను ధ్వంసం చేసే రీతిలో మీరు ఈ విధంగా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇటువంటి తెలుసో తెలియకో చేసినారు, దీన్ని ఇప్పటికైనా సరే మీరు సరే తప్పు సరిదిద్దుకొని వాటిని ఆక్రమణల నుండి మీరు విడిపోయి దూరంగా వెళ్ళిపోవడం అనేది చాలా మంచి విషయంగా భావిస్తాం. కాబట్టి దీనికి అందరూ గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, అందరూ తగు విధమైన సహకారం అందించి ఈ కుందుర్పి యొక్క చరిత్రను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నిలబా కిష్టా పట్టుకోండి.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.